కన్యా రాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కన్యా రాశి వారికి ఈ వారం విశేషించి జన్మ రాశిలో కేతు, కళత్ర స్థానంలో రాహు, కుజుడు మరియు బుధుడు యొక్క సంచారం, కన్యా రాశి వారికి అష్టమ గురుడు సంచరించడం, అలాగే విశేషించి కన్యా రాశికి రవి యొక్క ప్రభావం మరియు ఇతర గ్రహాల ప్రభావం చేత ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కన్యా రాశి వారికి కుటుంబంలో ఏదో ఒక ఘర్షణలు, ఇబ్బందికరమైనటువంటి స్థితి గోచరిస్తుంది. కన్యా రాశి వారి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో వివాహమైనటువంటి భార్యాభర్తలు విశేషంగా వారి మధ్య కొంత మనస్పర్ధలు, భేదాభిప్రాయాలు, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కనపడుతుంది. కన్యా రాశి వారు విశేషంగా ఈ వారం మరింత మరింతగా అంటే కుటుంబ పరంగా బాగుండాలి అనుకుంటే మాత్రం ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకోవాలని సూచిస్తున్నాను. కన్యారాశి ఉద్యోగస్తులకి అనుకూలమైనటువంటి సమయం. కన్యారాశి వ్యాపారస్తులకి మార్పు తెచ్చేటువంటి సమయం. కన్యారాశి రైతాంగం, సినీ రంగం వారికి ఈ వారం మధ్యస్థంగా ఉంది. కన్యారాశి వ్యాపారస్తులకి వ్యాపారంలో మార్పు వచ్చేటువంటి స్థితి, కొంత అను ఉన్నత స్థితికి తీసుకెళ్లేటువంటి స్థితి ఉన్నది. కన్యారాశి వారికి ప్రయాణాలు, దైవ దర్శనాలు వంటివి అనుకూలిస్తాయి. అవి కొంత సత్ఫలితాలను ఇస్తాయి. మొత్తం మీద కన్యారాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ఖర్చులు కొంత అధికంగా ఉన్నప్పటికీ ఏదో రకంగా ధన సహాయం మాత్రం అందుతుంది. కన్యారాశి వారు ఈ వారం మరింత శుభ ఫలితాలు కల పొందాలి అనుకుంటే దైవ దర్శనాలు చేసుకోవడం, శివారాధన చేయడం, ఈశ్వరుని పూజించడం, ఆరాధించడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందగలరని తెలియజేస్తున్నాను. కన్యారాశి వారు విశేషించి విఘ్నేశ్వరుణ్ణి, శివుణ్ణి ఆరాధించాలని, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించుకుని దక్షిణామూర్తి యొక్క స్తోత్రాలను పఠించుకోవాలని సూచిస్తున్నాను. తదుపరి రాశి తులారాశి. తులారాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం.